Chittoor update news కి స్వాగతం. ప్రభుత్వాసుపత్రిలో ఓపి, అత్యవసర విభాగం వార్డులలో రోగులకు అందుతున్న వైద్య సేవల పట్ల నేరుగా రోగులను అడిగి తెలుసుకుంటున్న చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, చిత్తూరు నగర పాలక కమిషనర్ అరుణ, అపోలో యూనిట్ హెడ్ నరేష్ రెడ్డి.
Light light brightness adjust చేసుకో.
వెనక్కి రండి.
బాగుందా? ధైర్యంగా ఉండు, ఏమయ్యలేదు, ఓకేనా? ధైర్యంగా ఉంటేనే అన్ని సపోర్ట్ చేస్తుంది, భయపడద్దు. ఉండాలి, డాక్టర్కి అంతా చెప్పుండు. మనోధైర్యంతో ఉంటే ఏమీ కాదు, ఓకేనా?
నువ్వు రెడ్డన్నా.
వర్షంలో ఏమన్నా తడిచినావా? వర్షంలో తడిచినావా? వేరే ఏమన్నా ప్రాబ్లం వల్ల? ఏం ప్రాబ్లము? బూజు వచ్చిందా? స్కాన్ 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 చేయడానికి బయట చేయాలి. ఏం ఇష్యూ వీళ్ళు తిరుపతి భూమిలో ఓకే, దానికి ఏమేం చేయమన్నారు? మెడిసినే కాకుండా ఫ్రూట్స్ లో ఏవి కంట్రోలింగ్ అయ్యి పెరుగుతుందో అవి కూడా అదేనమ్మా, దానికే బ్లడ్ అడ్మిట్ కాదు తల్లి, నీకు బ్లడ్ ఇంప్రూవ్ కావాలి అంటే మెడిసిన్తో పాటు ఏం ఏం సమస్య చూసుకోండి. ఎక్కడ మీది? ఏడా ఫ్యాక్టరీలో పని చెక్ చేశారా? చూసి చూసి వస్తుంది వస్తుంది సెవెన్ థౌజండ్ వస్తుంది.
బా రాజేష్, కొంచెం నోరు బా.
అపోలో వారితో ఇది నడుస్తుంది కాబట్టి మనకున్న ఒకటి అర కంప్లైంట్స్ పైన ఈరోజు జనరల్ విజిట్కి వచ్చాం. మేము కూడా ప్రజల్ని కానీ వచ్చిన పేషెంట్స్ని అలాగే హాస్పిటల్ని కూడా జనరల్గా చెక్ చేసుకొని పోదామని వచ్చా. సో ప్రజలు వాళ్ళు ఏమి అనేది చెప్తున్నారు. మీరు కూడా మీడియా వాళ్ళు ఏదన్నా అంటే మీ దృష్టికి వచ్చింది ఏదన్నా ఉండి కంప్లైంట్గా చెప్తే మేము సర్టెన్ అపోలో హాస్పిటల్కి సంబంధించిన యాజమాన్యం ఉంది కాబట్టి వారితో మాట్లాడి ఏమంటే క్లియరెన్స్ చేసేకి ఈజీగా ఉంది.
ఇప్పుడు మీరు గుర్తించే సమస్యలు ఏదైనా చెప్పండి.
ఇప్పుడు ఇక్కడ గుర్తించడం అంటే స్కానింగ్ ప్రాబ్లం ఉండింది అని ఎక్కువ వచ్చింది కాబట్టి ఇప్పుడు మేము దాన్ని స్కానింగ్ గురించి చెక్ చేసి బయటకు రెఫర్ చేయకుండా ఇక్కడే చేయమని అపోలో యాజమాన్యానికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం.
ట్రీట్మెంట్ ఎలా ఉందమ్మా?
ట్రీట్మెంట్ చేస్తున్నారు ఇప్పటికైతే. ఇంకా నేనంటే ఈరోజు జనరల్గా ఫస్ట్ విజిటే కాబట్టి చాలా వరకు పేషెంట్స్ దగ్గరికి ఇప్పుడే వెళ్తున్నాం. అంటే హాఫ్ కంప్లీట్ అయింది. సో ఇంకా కూడా ఇలా నెలలో ఒక రోజు విజిట్ పెట్టుకొని మేము ఇప్పుడు వచ్చిన దానికి మళ్ళీ నెలకు వచ్చేటప్పటికి ఏం ఇంప్రూవ్మెంట్స్ ఉన్నాయి, టాయిలెట్స్ కావచ్చు, లోపల అన్ని రకాల వసతులు ప్రజలకు ఏం అందుతున్నాయి ఇప్పుడు చూసిపోతాం. కాబట్టి నెక్స్ట్ విజిట్ వచ్చేటప్పటికి వాళ్ళలో చేంజెస్ రాకపోతే అప్పుడు వీళ్ళు have discussion. అయితే ప్రజల దగ్గర నుండి మాకు అది వచ్చిందో కాబట్టి మేము ఇక్కడ ఇన్స్పెక్ట్ చేయడానికి వచ్చినాము. ఇప్పుడు అపోలో యాజమాన్యంతో ఉన్న సమస్యల పైన డిస్కషన్ అయితే చేస్తాము. ఈ వన్ మంత్ ఆఫ్ టైంలో వాళ్ళు చేంజెస్ చేసుకోకపోతే then we'll have a direct call to C M గారికి రెఫర్ చేస్తాం ఇక్కడ మనకున్న సమస్యల పట్ల, ఇక్కడ జరుగుతున్న దీనిపైన. సో ఈరోజు ఫస్ట్ విజిటే కాబట్టి నేను కూడా అన్ని అండర్స్టాండ్ చేసుకునేకి ప్రజలు ఏం సమస్యలను అడుగుతున్నాం, వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతున్నారు, డాక్టర్స్ని మాట్లాడుతున్నాం, ఇక్కడ ఏం షార్టేజ్ ఉందో కూడా ఒక డిస్కషనే కాబట్టి ఇది ఫస్ట్ టైము. చూద్దాం వాళ్ళు ఏం మళ్ళీ రెస్పాండ్ అయ్యి నెక్స్ట్ టైం.
సార్, ప్రతి ఒక్క కేసు, చిన్న కేసు అయినా రెఫర్ చేస్తున్నారు తిరుపతికి కానీ సిఎంసీ కానీ.
లేలే
నా నా ఎన్నికలకు ముందు మీరు ఆసుపత్రిని అభివృద్ధి చేస్తాం హామీ ఇచ్చారు. దాంట్లో భాగంగా.
అందుకే కదా వచ్చాము ఈరోజు. ఇంకా మేము అసెంబ్లీకి వెళ్ళి ప్రమాణ స్వీకారం చేయకుండా కూడా ప్రజలు నా దగ్గరికి వచ్చి చెప్పిన కంప్లైంట్స్ పైన ఈరోజు సడన్ విజిట్కి వచ్చాము. వాళ్ళు కూడా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏం చెప్తారో చూస్తా, ప్రజల సమస్యలన్నీ విన్నాను కాబట్టి వారితో డిస్కస్ చేసి వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోకపోతే తర్వాత వీళ్ళు have ఇది అనేది కదా, మనం కూడా ఒక ఎక్స్క్యూజ్ అనేది ఉండాలి ప్రతి దీంట్లో. చూద్దాం ఈ రోజు వరకు వాళ్ళు ఏమి ప్రజలు నాకు వచ్చిన కంప్లైంట్స్ పైన ఏం చేంజ్ చేసుకుంటారనేది కొద్ది టైం ఇచ్చి హాస్పిటల్ యాజమాన్యం కూడా మళ్ళీ ఇంకొక పర్యటనకి చూద్దాం. మీరు కూడా మీడియా వాళ్ళు ఇక్కడ.